బ్రేకింగ్ న్యూస్: ఈరోజు మార్కెట్లో లైవ్గా బంగారం మరియు వెండి ధరలు ఎంత ఉందని, ఎంత తగ్గింది, ఎంత పెరిగిందా అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. మరియు అఫీషియల్గా వచ్చిన ప్రతి ఒక్క అప్డేట్స్ అయితే మీకు అందజేస్తూ వస్తున్నాం. ఛానల్ ఉచితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ ట్యాప్ చేయండి. మరియు ఈ వీడియోకి లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం డైలీ ఫాలో అవ్వండి. ఇక వివరాలు చూసుకున్నట్లయితే కనుక ఈరోజు మార్కెట్లో బంగారం ధరలు అనేది భారీగా పెరిగిందని చెప్పుకోవాలి. అయితే ఇక్కడ మీరు చూడొచ్చు, పెరిగిన బంగారం ధరలు. బంగారం ధరలు మరోసారి భారీగా పెరిగింది. విజయవాడ, వైజాగ్, హైదరాబాదు ఇట్లా బులియన్ మార్కెట్లో ఇవాళ 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర కనుక గమనించినట్లయితే 1250 రూపాయలు అయితే పెరిగింది. మరి దీంతో ధర అనేది 1,25,620 రూపాయలకైతే చేరింది. ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల పసిడి రేట్ అనేది 1150 రూపాయలు ఎగిసి ఇప్పుడు 1,15,150 రూపాయలు అయితే మరి కొనసాగుతుంది. ఇక అటు కేజీ వెండి ధర కనుక గమనించినట్లయితే 1,70,000 రూపాయల వద్ద స్థిరంగా కొనసాగుతుంది. బంగారం ధరలు అయితే బాగా పెరిగింది. మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ప్రస్తుతం ఇవే ధరలు అయితే నడుస్తున్నాయి. లొకేషన్స్ బట్టి మరి జిఎస్టీని బట్టి కాస్త వ్యత్యాసాలు అయితే కలిగి ఉంటాయి. మరి అదైతే మీరు గమనించాలి. మరి మన వరకు వచ్చిన అప్డేట్స్ అనేది జెన్యున్గా వచ్చిన అప్డేట్సే మీకు తెలియజేస్తూ వస్తున్నాం.